రైతు సోదరులకు నమస్కారం. Welcome to Ganesh Agritech YouTube channel. ముందుగా ఇప్పుడు మనం వచ్చేసి పయనీర్ 3546 గురించి మనం మాట్లాడదాం అనమాట. ఈ 3546 అనేది ఈ వెరైటీ వచ్చేసి మనకు వచ్చేసి రెండు వీటిలో ట్రీటెడ్ ఉంటుంది, నాన్ ట్రీటెడ్ ఉంటుంది. ట్రీటెడ్ అంటే ఏంటంటే మందు కలిపింది ఉంటుంది. మామూలేమో మామూలు పయనీర్లో వచ్చేసి ఏంటంటే ఒకటే ఈ 3546 యాసంగికి మాత్రం మంచిగా ఉపయోగపడుతుంది అని అంటారు. దీంట్లో ఒకటి ఎల్లో కలర్ థయోమిథాక్సిన్ కలిపిన మందు కలిపింది ఉంటుంది. ఇంకొకటి ట్రీటెడ్ ఉంటుంది అనమాట. ఇంకోటి వచ్చేసి ట్రీటెడ్ ఉంటుంది. ట్రీటెడ్ క్లోరాంత్రనిల్ ప్లస్ థైరామ్ అని రెండు కలిపి ఉంటుంది అనమాట. ఈ క్లోరాంత్రనిల్ ప్లస్ థయామ్ అనేది కలిపి ఉన్నది ఏంటంటే ఇది పాల ఆర్మీ వామ్ అనే పురుగు ఉంటుంది. ఆ పురుగుని రానియకుండా కొన్ని రోజుల వరకు అయితే కాపాడుతుంది అనమాట. దీనికి వచ్చేసి కాల పరిమితి, పంట కాలం వచ్చేసి మనకి ఏంటంటే 120 నుంచి 130 రోజుల వరకు ఉంటుంది అనమాట. నెక్స్ట్ దీని ఒక దిగుబడి అనేది ఎంత ఉంటుందంటే 40 నుంచి 45 క్వింటాల వరకు ఉంటుంది. అదే విధంగా ఇది వచ్చేసి దీనికి కంకిలో బెండు శాతం తక్కువగా ఉంటుంది, గింజ వరుస శాతం ఎక్కువ ఉంటుంది. వరుస శాతం వచ్చేసి ఏంటంటే 20 నుంచి 22 గింజల వరకు ఉంటాయి అన్నమాట. వరుస శాతం 20 నుంచి 22 వరుస శాతం ఉంటుంది. అదే వాళ్ళకి గింజలు వచ్చేసి 42 నుంచి 43 గింజల వరకు అయితే ఉంటుంది అనమాట. ఇది పయనీర్ యొక్క 3546 గురించి. ఇదైతే కంపల్సరీ వాడుకోవచ్చు. యాసంగిలో బాగా దిగుబడినిస్తుంది అనేసి మన కంపెనీ వాళ్ళ ద్వారా కానీ మనం రైతులు వేశారు, రైతుల దగ్గర కూడా వెళ్ళి మనం చూసాం అనమాట. ఈ ఫీల్డ్ చూసాము, ఇది వేసుకోవడానికి చాలా బాగుంటుంది అనేసి మనకు రైతులు కూడా సిఫారసు చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనం వచ్చేసి జీనెక్స్ వాళ్ళది టాపర్ వెరైటీ గురించి మాట్లాడదాం. ఇది వచ్చేసి మనకు వానాకాలం కూడా వేసుకోవచ్చు, యాసంగి పంట కూడా వేసుకోవచ్చు. ఇది వానాకాలం యాసంగి రెండింటికి ఉపయోగపడుతుంది. దీని పంట కాలం వచ్చేసి 110 నుంచి 120 రోజుల వరకు ఉంటుంది. ఇది 90 రోజులకు పచ్చి కంకి వచ్చేస్తుంది. అంటే 90 రోజులు పచ్చి కంకి అంటే 110 నుంచి 120 రోజుల్లో మనం వచ్చేసి కంకి ఇరిసేయచ్చు అనమాట. దీని గుణాలు ఏంటంటే కంకి ఇరిసినప్పటికి కూడా దాని యొక్క ఆకులు అనేది కంపల్సరీ పచ్చగానే ఉంటాయి అనమాట. దీని దిగుబడి వచ్చేసి యాసంగిలో అయితే 40 నుంచి 45 క్వింటాల వరకు వస్తుంది. బెండు శాతం కూడా చాలా సన్నగా ఉంటుంది. గింజ చివరి వరకు కూడా మనకు పాలు పోసుకుంటుంది అనమాట. చివరి వరకు పాలు పోసుకోవడం వల్ల అనేది గింజ వరుసలో వచ్చేసి 18 నుంచి 20 వరుసలు ఉంటుంది. గింజలు వచ్చేసి 40 నుంచి 42 గింజల వరకు అయితే ఉంటుంది. బార్ కంకిగా ఉంటుంది అనమాట. దీని వేరు వ్యవస్థ డెవలప్మెంట్ ఏంటంటే ఎక్కువ వేర్లు ఉండడం వల్ల భూమి లోతులో దిగడం వల్ల ఏంటంటే వానలు వచ్చినా లేకపోతే గాలి దుమ్ము వచ్చినా ఏది వచ్చినా కూడా కింద పడుకోకుండా అయితే ఉంటుంది. ఇది మంచి నీట్గా ఉండి ఒకటే అంటే మన కంకి ఇరిసినా కూడా ఒకటే లెవెల్లో ఉంటుంది. చేను మీద ఒకటే లెవెల్లో ఉండి ఏంటంటే కింద కర్ర పడిపోకుండా ఉండడం కానీ దిగుబడి కానీ అన్నిటికీ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి జీనెక్స్ వల్ల టాపర్ వాడుకోవచ్చు. ఆల్రెడీ మనం దీని గురించి ఇంతకుముందు వీడియోలో కూడా చూసాము, అది వానాకాలం వీడియో. ఇది మనం చెప్పేది ఏంటంటే యాసంగిలో కూడా చాలా బాగుంటుంది కాబట్టి మనం దీన్ని రికమెండ్ చేస్తున్నాము. మనం నెక్స్ట్ వెరైటీ వచ్చేసి క్యాప్షన్ సీడ్ వాళ్ళది మిత్రా 9234. ఈ వెరైటీ ఓన్లీ యాసంగికి మాత్రమే వస్తుంది అనమాట. ఇది కూడా చాలా ప్రత్యేకమైన వెరైటీ అనమాట. దీనికి వచ్చేసి ఏంటంటే మనం అధికంగా దిగుబడి రావడానికి కూడా కొంచెం కాలం ఎక్కువ ఎక్కువ రోజులు పంట మనం చేనులో ఉండడానికి కూడా ఏంటంటే దీని 130 నుంచి 135 రోజుల వరకు దీని పంట కాల పరిమితి ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి ఒక్క చెట్టుకి రెండు కంకులు కూడా దృఢంగా పెడుతుంది. దీని వెరైటీ, దీని స్పెషాలిటీ అనేది అదే అనమాట. దీని దిగుబడి వచ్చేసి 45 నుంచి 50 క్వింటాల వరకు వస్తుంది అనమాట. దీని 45 నుంచి 50 క్వింటాల వరకు మన ఇల్లందు దగ్గర లచ్చగూడెం గ్రామంలో వేణు అనే ఒక రైతు వేశారు. వాళ్ళు చెప్పిన ప్రకారం ఏంటంటే, అన్న ఇది మాకు 45 నుంచి 50 క్వింటాల దాకా అయితే కంపల్సరీ వస్తుంది. అంటే మా భూమిలో తేమ శాతం కానీ, మనం మెయింటైన్ చేసే విధానం కానీ, అంటే పండించే విధానంలో కానీ అన్నింటినీ కలుపుకొని చూసుకుంటే అన్న మనకు 50 క్వింటాల వరకు అయితే దగ్గర దగ్గర వచ్చిందన్న. వేరు వ్యవస్థ మంచిగా డెవలప్మెంట్ ఎక్కువ ఉంటుంది. 3 లేయర్స్ ఉంటుంది అనమాట. 1 బై 1 అంటే 3 లేయర్స్ ఇట్లా బుట్టలాగా ఉండి వేరు వ్యవస్థ కింది దాకా వెళ్తుంది అనమాట. కింది దాకా వెళ్ళడం వల్ల ఏంటంటే ఇది గాలికి వానకి కింద పడకోకుండా ఉంటుంది, చాలా బాగుంటుంది అనేసి మనకు ఈ రికమెండేషన్లో మాత్రం రిఫర్ చేస్తున్నాం అనమాట. ప్రతి ఒక్క రైతు మిత్ర 9234 అనేది కంపల్సరీ వాడుకోవచ్చు అనేసి ఈ వీడియోలో మనం చెప్పడం జరుగుతుంది. ఇది మనం బేర్ కంపెనీ వాళ్ళది డెక్లాబ్ 9217. ఈ వెరైటీ వచ్చేసి మనకు రబీలో మాత్రమే ఉంటుంది. రబీ అంటే యాసంగిలోని ఈ వెరైటీ మాత్రం రైతులు వేస్తారనమాట. దీనికి వచ్చేసి యాసంగిలో వచ్చేసి వానాకాలంలో అయితే దీన్ని వాడరు. యాసంగిలో దీని నెంబర్ వచ్చేసి 9217 కాబట్టి దీనికి వచ్చేసి పంట కాల పరిమితి 120 నుంచి 130 రోజుల వరకు ఉంటుంది. ఈ 120 నుంచి 130 రోజుల కాల పరిమితిలోని దీని దిగుబడి కూడా చాలా మంచిగా ఉంటుంది. 40 నుంచి ఇది కూడా 42, 43 క్వింటాల దాకా మనకు దిగుబడి రావడానికి అవకాశం ఉంది. దీంట్లో వచ్చేసి దీని బెండు శాతం కూడా దీనికి తక్కువ ఉండి బార్ ఎక్కువ ఉంటుంది. ఏంటంటే ఇప్పుడు మనం చాలా అన్ని చెప్పుకుంటూ వస్తున్నాం. అన్నిట్లో ఈ మనం బెస్టే ఎందుకు చెప్తున్నాం అంటే మనకు అన్ని రకాల గింజలు చాలా మార్కెట్లో ఎన్నెన్నో వస్తూ ఉంటాయి, ఎన్నో కంపెనీలు తీసుకొస్తూ ఉంటాయి. కొన్ని కంపెనీలు ఏంటంటే కొన్ని స్పెషల్ అనమాట. రైతులు వేసి పర్టికులర్గా చూసి మనకు చెప్పడం వల్ల మనం వీటి గురించి ఐడెంటిఫై చేస్తున్నాం. మనం అదే విధంగా వాళ్ళ ఫీల్డ్కి వెళ్ళి మనం వాళ్ళ పొలాలు చూస్తూ ఉంటాం కాబట్టి మనకు వీటి గురించి అయితే కంపల్సరీ మనకు తెలుస్తుంది అనమాట. ఇది వచ్చేసి ఏంటంటే దీనికి గింజ శాతం అనేది మంచిగా 16 నుంచి 18, 20 వరుసలు కూడా ఒక్కొక్క దగ్గర, అంటే భూమి నల్లరేగడై ఉండి మంచిగా దృఢంగా ఉన్న దగ్గర అయితే 20 వరుసలు కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. దీనికి వచ్చేసి మనం దిగుబడి వచ్చేసి 40 నుంచి 43, 45 క్వింటాల వరకు ఉంటుంది. దీని గింజలు అనేది లెక్క పెడితే మంచిగా కంకి మీద నుంచి గింజలు లెక్క పెడితే 43 గింజలు, 43, 42 గింజల దాకా అయితే వస్తుంది అనమాట. ఇంకొకటి ఏంటంటే దీని వేరు వ్యవస్థ డెవలప్మెంట్ అయి ఉండి మంచి దిగుబడిని కూడా మంచి సపోర్ట్ చేస్తుంది అనమాట. అంటే ఏంటంటే వేరు వ్యవస్థ డెవలప్మెంట్ ప్రతి ఒక్క వెరైటీలో వేరు వ్యవస్థ అనేది ఖచ్చితంగా డెవలప్మెంట్ ఉండాలి. ఉండాలంటే మనము సెలెక్టెడ్ గింజలు అనేది వేసుకోవాలి. సెలెక్టెడ్ గింజలు వేసుకోవడం వల్ల ఏంటంటే మనకు ఆ వేరు వ్యవస్థ డెవలప్మెంట్ ఉండి ఒక తడి అటు ఇటు అయినా కూడా యాసంగిలో, ఎందుకంటే మనం ఖచ్చితంగా నీళ్లు పెట్టాలి, మనం నీళ్లు పెట్టాలి, మనమే మధ్య పైన వర్షాలు పడవు కాబట్టి కంపల్సరీ మనం సెలెక్టెడ్ గింజలు వేసుకోవడం వల్ల వేరు వ్యవస్థ డెవలప్మెంట్ ఎక్కువ ఉండి కొంచెం నీళ్లు అటు ఇటుగా అయినా కూడా దిగుబడి మాత్రం ఎటు పోకుండా ఒక కింటా అటు ఇటుగా అయినా దిగుబడి మాత్రం ఖచ్చితంగా వస్తుందని మనం చెప్తాము. అదేవిధంగా దాంట్లో ఈ బేర్ కంపెనీ వాళ్ళ డెక్లబ్ 9217 అనేది వెరైటీ కూడా చాలా చాలా బాగుంటుంది. శ్రీకర్ వాళ్ళది 8199 వెరైటీ ఇదనమాట. ఈ CP 858 దొరకట్లేదు, ఇంకొకటి కొంచెం అది మార్కెట్ లో బాగా ఇబ్బంది ఉంది కాబట్టి మనం నెక్స్ట్ వచ్చే దాని ప్లేస్ లో ఇంకొక ఆప్షన్ ఏంటంటే 8199 అనేది తీసుకుంటే ఏంటంటే ఈ కంకి కూడా చాలా పొడుగ్గుండి ఆ హైట్ కూడా మంచిగా పెరుగుతుంది, ఆకు కూడా మంచి తక్కువగా ఉన్నప్పుడు కూడా మంచి గ్రీన్నెస్ ఉంటుంది. అంటే మనం కంకి ఇరిసేపటికి కూడా కంకి ఎండిపోయినా చెట్టు కూడా గ్రీన్నెస్ ఉండి మంచి సైజ్ కూడా బాగుంటుంది కంకిది. బాగుండి ఏంటంటే ఇది కూడా పంట వచ్చేసి 110 నుంచి 125 రోజుల వరకు దీని పంట కాలం ఉంటుంది. ఇది 40 నుంచి 45 క్వింటాల వరకు. ఇప్పుడు మనం చెప్పే ప్రతి ఒక్క ఈ 5 వెరైటీలలో ప్రతి ఒక్కటి 40 పైనే వస్తుంది. మనం పండించే విధానంలో ఏంటంటే 40 పైనే వస్తుంది. కాబట్టి దాంట్లో CP 858 బదులుగా 8199 శ్రీకర్ కంపెనీ వాళ్ళది ఈ వెరైటీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం అన్ని చెప్పిన వాటిలో పైన 3546 అని టాపర్ వెరైటీ కానీ, జీనెక్స్ వాళ్ళది టాపర్ వెరైటీ కానీ, నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ మిత్ర క్యాప్సిన్ మిత్ర కానీ 9234 కానీ, నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే డెక్లాబ్ 9217 కానీ, ఇంకొకటి శ్రీకర్ వాళ్ళది 8199 కానీ ఏదైనా కూడా మనకు దిగుబడి ఇవ్వడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. దీనికి కరెక్ట్ టయానికి మనం సీడ్ సేవింగ్ చేసుకొని మంచి వాటర్ ఫెసిలిటీస్ అందించి అన్ని చేసామనుకోండి 40 నుంచి 45 క్వింటాలు రీఫర్ చేసేది ఏంటంటే కంపల్సరీ 40 పైనే వస్తుంది. అది 40 పైనే అంటే ఆ వాతావరణం అనుకూలించి ఆ సుంకు శాతం అనేది మంచిగా పడ్డది అనుకోండి, అప్పుడు ఏంటంటే మనకు ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం అనేది కరెక్ట్గా ఉంటుంది. కాబట్టి మనం రైతు సోదరులకు ఇప్పుడు మనం తెలియజేస్తున్నది ఏముందంటే ఈ యాసంగిలోని ప్రతి ఒక్కరు ఆలోచించి మంచి వెరైటీలు, ఇప్పుడు నేను ఈ 5 వెరైటీలు చెప్పాను, ఈ 5 వెరైటీలు అన్ని మంచి వెరైటీలు, మంచి దిగుబడి ఇచ్చే వెరైటీలు బాగుండేది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ 5 వెరైటీలను వేసుకోండి. వేసుకొని మీరే ఈ సంవత్సరం చూసారనుకోండి, నెక్స్ట్ ఇయర్కి మీరు ఇంకొకరిని అడగాల్సిన అవసరం ఉండదు, ఇంకొకటి చెప్పాల్సిన అవసరం ఉండదు. యాసంగిలో ప్రతి ఒక్కరు ముందస్తుగా మనం గింజలు వేసుకుంటే ఏంటంటే దిగుబడి శాతం కూడా మంచిగా వచ్చే అవకాశం ఉంది. ప్రతి ఒక్క రైతు సోదరులకు వాడుకోవచ్చు. అదేవిధంగా ప్రతి ఒక్క రైతులు మన ఛానల్ని వచ్చేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయడం. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను ఇంకా ఎన్నో వీడియోలు రైతులకు ఉపయోగపడే ప్రతి ఒక్క వీడియోలు చేసి అప్లోడ్ చేయడం వల్ల ఏంటంటే మీకు టైం టు టైం ప్రతిసారి మీకు తెలుస్తూ ఉంటుంది. ఈ యొక్క P3546 plus topper Mitra 92 34, next డెక్లాబ్ 9217, ఈ CP 858 ప్లస్లో శ్రీకర్ వాళ్ళది 8199. ఈ వెరైటీలు అనేది కంపల్సరీ. ఈ ఐదు వెరైటీలు చాలా చాలా బాగుంటాయి. ప్రతి ఒక్క రైతులు అనేది ఈ ఐదు వెరైటీలను ఒకసారి వేసి ప్రతి ఒక్కరు చూడవలసిందిగా కోరుతున్నాం అన్నమాట.